జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా సమస్యలకు సంబంధించిన అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలు సాధ్యమైనంత త్వరగా పరిష్కారమయ్యేలా చూడాలని సంబంధిత అధికారులను ఆమె ఆదేశించారు. ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై మీడియాకు వివరిస్తుండగా జిల్లా కలెక్టర్ స్వయంగా వారి వద్దకు వచ్చి వారి సమస్యలను అర్జీలను స్వీకరించి పరిష్కారమయ్యే చూస్తానని విభిన్న ప్రతిభావంతులకు హామీ ఇచ్చారు. అనంతరం పలువురు ఫిర్యాదుదారులు తమ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని, తమ పొలంలో ఇతర వ్యక్తులు ఆక్రమించి తమపై చేస్తున్న దాడి గురించి వివరించి ఆవేదన చెందారు.
నా పేరు బ్రహ్మయ్య, వికలాంగుల నాయకులుగా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు కలెక్టర్ గారిని కలవటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో కూడా కలిసాము. మాకు ఏదైతే గవర్నమెంటు సంబంధించి హాస్టల్ ఉందో బృందావన గార్డెన్స్ 4వ లైన్లో, ఈరోజు ఆడే మేము చదువుకొని మ్యారేజ్ అయ్యి బయట ఉంటా ఉన్నాం. ఏదో కాయల వ్యాపారం ఇట్లాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాం. కానీ బయట ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి కేంద్ర మంత్రి గారు అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కలిసినప్పుడు మీకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని పెడతాను, దానికి సంబంధించి దాంట్లో అనేక మీకు ఉపాధి ఉపయోగపడే విధంగా చేస్తానని చెప్పేసి తెలియజేశారు. అదే ఫాలోఅప్ చేశారు. కలెక్టర్ గారికి ఒక ఫండ్ కూడా రిలీజ్ చేశారు. అయితే స్థలం ఎక్కడుంది అని అంటే, ఏదైతే బృందావన గార్డెన్స్ 4వ లైన్లో ఉందో స్థలం, వికలాంగుల హాస్టల్కి సంబంధించిన స్థలం, గవర్నమెంట్ స్థలం ఏదైతే ఉందో అందులో ఖాళీ స్థలంగా ఉన్నటువంటిది చాలా ఉంది. అందులో చదువుకునేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు, ఉన్నదల్లా ఒక ఏడుగురే. అందులో ఆఫీస్ కూడా నడుస్తూ ఉంది, ఇది డిజేబుల్ సంబంధించిన ఆఫీస్ కూడా నడుస్తూ ఉంది. అయితే ఆ ఖాళీ స్థలంలో మేము ఉపాధి పెట్టుకోవడానికి కేటాయించమని చెప్పాము. ఆల్రెడీ ఎంక్వైరీ జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి అనాధికారికంగా బయట ఎంప్లాయీస్, బ్లైండ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుష్ చేసి కొంతమందిని దాంట్లో బ్లైండ్గా ఉన్నటువంటి వాళ్ళని అరాచక శక్తుల్ని దాంట్లో చూపి ఉండటం జరుగుతూ ఉంది. వాళ్ళు ఆ స్థలం మాది, తాగుబోతులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ స్థలం మాది, ఎవరికీ సంబంధం లేదు, ఇది మాదే అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, 1985లో ఉన్నటువంటి ఆ స్థలం ఒక దాత వల్ల గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అందులో అనేక మంది వికలాంగులు, బ్లైండ్ వాళ్ళు అందరం కలిసే చదువుకో ఉన్నాం, బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నాం. కానీ మేము ఇప్పుడు ఉపాధి కోసం ఉపయోగించమని చెప్తా ఉన్నాం. మేము కలెక్టర్ గారి ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం, అక్కడికి వచ్చి అక్కడ ఏం జరుగుతుందో, ఒక కమిషనర్ గారు వచ్చినా వాళ్ళని లెక్క చేయలేదు, ఒక ఏ ఆఫీసర్ వచ్చినా లెక్క చేయలేదు. కానీ కలెక్టర్ గారుగా అక్కడ ఉన్నటువంటి స్థలానికి కానీ హాస్టల్కి కానీ ప్రతి ఒక్కటి రైట్స్ చైర్మన్గా ఉన్నటువంటి మీకు ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి అక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసి ఇవాళ రేపట్లో ఎంక్వైరీ చేసి దాన్ని అవసరమైతే వాళ్ళు కూడా ఉంటున్నారు కాబట్టి.
కోపూరి.
పూరి.
అక్కమ్మ.
చెప్పండి.
మా తాత హక్కు మాకు, మా భూమి. మా తాతకు మా నాన్న ఒక్కడే, మేము ఎవ్వరికి అమ్మలేదు. అమ్మకపోతే మా మీద అపచాలు పెట్టి వాళ్ళు పాస్బుక్లు పుట్టించుకొని అవతలోళ్ళు పేర్లు చుక్కా కోటేసు, చుక్కా కుమారి, మరి జానకి, ఇంకొక పిల్ల ఉంది, ఏం పేరు ఆ పిల్ల, పొలం మా ఎకరం 58 సెంట్లు మోతడకలోనే.
ఎవరు వాళ్ళు? పేర్లు పేర్లు ఎంత పొలమా? ఎంత? ఎక్కడుంది అది? మోతడక.
మోతడక.
మరి ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నారు?
ఒక్కదాన్నే నేను ఒక్కదాన్ని నేను ఏడ తిప్పలు పడానని మనవణ్ణి తీసుకొచ్చుకున్నా.
గట్టిగా మాట్లాడు.
అది నేను చెయ్యలేను, ఈ రాలేనయ్యా, అందుకని నా మీద అకృతం చేసి ఎగ్గబడుతున్నారు వాళ్ళు. అది మీరు న్యాయం సమకూర్చాలి.
ఏమవుతారు వాళ్ళు మీకు?
వాళ్ళ మాకేం కారయ్యా, కులస్తులు అస్సలు ఏం కారు, అస్సలు వాళ్ళకి పొలమే లేదయ్యా.
చుట్టాలు కానీ పొలం పక్కన వాళ్ళు.
మా హక్కు మీద దొంగ పేసబొక్కులు పుట్టించుకొని.
టి రమాదేవి అండి. తాటి రమాదేవి, చిలకలూరిపేట నుంచి వచ్చామండి. మా సమస్య ఏంటంటే అది గవర్నమెంట్ హాస్పిటల్కి బోర్డుకి అప్లికేషన్ పెట్టుకున్నామండి. పెట్టుకుంటే పిలిచారండి. 1500 చలానా కట్టుకొని పిలిస్తే వెళ్ళామండి. వెళ్తే చూసి not eligibility అని రాశారండి. 15,000 పెన్షన్ రావాల్సింది not eligibility అని రాశారు. నా సర్టిఫికేట్ పట్టుకొని కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి. అది నా
అవును, మీకు ఈ ఎట్లా జరిగింది ఇది?
ఇది కరెంట్ షాక్తో మేడ మీద పైన బట్టలు ఆరేస్తుంటే పెద్ద లైన్ ఉందండి, బయటికి వచ్చే లైన్ పెద్దది. ఆ లైన్ షాక్ అయిందండి. అది 8 సంవత్సరాలు అయిందండి.
ఎన్ని సంవత్సరాల క్రితం జరిగింది ఇది?
9
అప్పటి నుంచి మీకు ఎటువంటి ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ లేదు.
అంటే అప్పట్లో 3000 ఇచ్చేవారండి. ఇప్పుడు కొత్త తెలుగుదేశం వచ్చిన తర్వాత 6000 ఇస్తున్నారండి.
హ్మ్.
మరి ఇలా మంచం మీద ఉండి నేను చాలా కష్టపడుతున్నాను. పనివాళ్ళతో జీతాలు ఇచ్చుకొని పనివాళ్ళతో చేయించుకోవాలండి. నాకు ఎవరూ లేరండి.
హ్మ్.
నా పరిస్థితి అదండి.
సరే సరే. ప్రభుత్వం.